ఈ రోజు చారిత్రాత్మక ఘట్టంలో భాగంగా ఉత్తరాంధ్ర కలల ప్రాజెక్టు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మొదటి ధృవీకరణ కమర్షియల్ వ్యాలిడేషన్ ఫ్లైట్ ల్యాండింగ్కు ఎంపీ కలిశెట్టి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి ఎయిర్ ఇండియా వ్యాలిడేషన్ టెస్టింగ్ ఫ్లైట్లో న్యూఢిల్లీ నుంచి భోగాపురం ఎయిర్పోర్టుకు బయలుదేరుతూ ఎంపీగా తన పార్లమెంటు పరిధిలో ప్రతిష్టాత్మకమైన భోగాపురం ఎయిర్పోర్ట్ వ్యాలిడేషన్ టెస్టింగ్ ఫ్లైట్లో బయలుదేరడం చాలా ఆనందాన్ని ఇచ్చిందని, ఈ రోజు తన పార్లమెంటు ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్ర అభివృద్ధిలో క్రియాశీలక పాత్ర పోషించబోతున్నటువంటి భోగాపురం ఎయిర్పోర్టులో టెస్టింగ్ ఫ్లైట్ ల్యాండ్ చేయడం అనేది విజయనగరం చరిత్రలో చారిత్రాత్మక రోజుగా నిలుస్తుందని ఎంపీ కలిశెట్టి అన్నారు. ఈ సందర్భంగా ఎయిర్పోర్టు నిర్మాణానికి కారకులైన సీఎం చంద్రబాబు నాయుడు, గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, జీఎంఆర్ గ్రూప్స్ చైర్మన్ గ్రంధి మల్లికార్జునరావు గారికి ధన్యవాదాలు తెలిపారు.
గారు విమాన శాఖ మంత్రిగా ఉండి ఈ ఈ ఎయిర్పోర్టు జరగడం అనేది, నిర్మాణం జరగడం అనేది చాలా ఆనందం కలుగుతుంది. అదే సమయంలో మరొక్క వ్యాపారవేత్త, ఉత్తరాంధ్ర చెందిన రాజాం చెందిన ఈ ఏదైతే జిఎంఆర్ సంస్థ అధినేత జిఎంఆర్ గారు మల్లికార్జునరావు గారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఉత్తరాంధ్ర చెందిన వ్యక్తి. వారు ఈరోజు ఆ సంస్థ కూడా ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయడం అనేది ఒక ప్రతిష్టాత్మకమైనది. అందుకే ఇప్పుడు కూడా ఏంటంటే ఒక ఒక పాజిటివ్ వేవ్లో ఉన్న వ్యక్తులు ఆలోచనలు కూడా ఎలాగా ఉంటారన్నది ఒక నిదర్శనం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల్లోనే భోగాపురం ఎయిర్పోర్ట్కి వచ్చి సమీక్ష పెట్టి, రామ్మోహన్ రెడ్డి గారితో మాతో అధికారులు సమీక్ష పెట్టి ఈ రోజు అద్భుతమైన ప్రాజెక్ట్ అందజేయగలిగారు. ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రజానీకం అద్భుతమైన ప్రయాణం, అందరూ కూడా చాలా అద్భుతమైన స్వాగతం పలుకుతున్నారు. అయితే ఫస్ట్ గా ఇది ఉత్తరాంధ్రకి ఏదో ఒక ఎయిర్పోర్ట్ అని కాకుండా ఇది కేవలం ఒక ఎమోషనల్, ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా ఎమోషనల్ తో ఉన్నారు. అలాగే ఉత్తరాంధ్ర అభివృద్ధికి నాంది అవబోతుంది. ఈరోజు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో కూడా అద్భుతమైన అవకాశం వస్తుందని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. Thank you.